హైదరాబాద్ శేరిలింగంపల్లి మండలం మియాపూర్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. దీప్తి శ్రీనగర్లోని ప్రభుత్వ భూమిలో ఇటీవల వేలాది మంది గుడిసెలు వేసుకుని మూడు నాలుగు రోజులుగా అక్కడే ఉంటున్నారు. దీంతో పోలీసులు ఆక్రమణదారులు బలవంతంగా అక్కడి నుంచి ఖాళీ చేయించారు. ఒక్కసారిగా ఆక్రమణదారులు ఆందోళనకు దిగడంతో పెద్ద ఎత్తున పోలీసులు చేరుకుని పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేశారు. గుడిసెల్ని, ఇతర నిర్మాణాలను జేసీబీల సాయంతో తొలగించే క్రమంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆక్రమణదారులు పోలీసులపై రాళ్లు విసిరారు. దీంతో సర్వే నంబర్లు వంద, నూట ఒకటిలో పెద్ద ఎత్తున బలగాలను మోహరించారు. ఆ భూముల్లోకి ఎవరినీ అనుమతించడం లేదు. వివాదాస్పద ల్యాండ్లో డ్రోన్లతో గస్తీ కాస్తున్నారు పోలీసులు. భూముల్లోకి ఎవరూ రాకుండా పోలీస్ పహారా, బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల ఎవరైనా ఆందోళనకారులు ఉన్నారా అని చెక్ చేస్తున్నారు ఖాకీలు. అంతేకాదు, మియాపూర్, చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతుందని పోలీసులు స్పష్టం చేశారు. ఘటనలో సంగీత, సీత, సంతోష్ అనే వ్యక్తులతో పాటు మొత్తం పది మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పోలీసులపై రాళ్లు రూపిన ఆందోళనకారులపైన కేసులు నమోదు చేశారు. మరికొంతమంది పరారీలో ఉండగా వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ భూముల వివాదం సుప్రీంకోర్టులో ఉందన్నారు శేర్లింగంపల్లి తహసీల్దార్ వెంకటరెడ్డి. ప్రజలే కాదు, అధికారులు కూడా ఆ భూముల్లోకి వెళ్లడానికి అధికారం లేదన్నారు. రెండు వేల మూడు నుంచి స్టేటస్ కో కొనసాగుతున్నట్లు చెప్పుకొచ్చారు.
Survey number hundred one nought one అనేవి మియాపూర్ సంబంధించి ఈ ల్యాండ్స్ అన్ని కూడా రెండు వేల పన్నెండులో హెచ్ఎండిఏకి హ్యాండ్ ఓవర్ చేసాం. చేసిన తర్వాత ఇవి ఈ ల్యాండ్స్ మీద కొన్ని పైగా ఫ్యామిలీస్కి, ప్రైవేట్ పార్టీలకి, ప్రభుత్వానికి మధ్య సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. దీంట్లో సుప్రీంకోర్టు నుంచి స్టేటస్ కో ఉంది రెండు వేల మూడు నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు స్టేటస్ కో నడుస్తూనే ఉంది. ఈ సడన్గా కొంతమంది కొన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రేరేపితమై ఏదో ఇక్కడ స్థలం ఉంది, కొంతమంది ఇప్పిస్తారని చెప్పేసి వచ్చేసి కొంతమంది ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం, ఇది సుప్రీంకోర్టులో స్టేటస్ కోలో ఉన్నాయి, ఈ ల్యాండ్స్ మీద అధికారులే కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి అవకాశం, నిర్ణయం తీసుకునే అవకాశం లేదని చెప్పేసి వాళ్ళు నచ్చడం చెప్ప నచ్చ చెప్పడం జరిగింది. ఇది అసలు స్థలం స్టేటస్ కోలో ఉంది, అధికారులు మేమే వెళ్ళడానికి లేదు, మీరు కూడా ఎట్టి పరిస్థితులు రావద్దు, వస్తే కాంటెంప్ట్ కేసులు అయితే తర్వాత చదువుకునే పిల్లలు కానీ ఇబ్బంది పడతారని చెప్పేసి వాళ్ళని కన్వే చేస్తూ ఉన్నాం.